Praise lord. మనం ఇప్పుడు కీర్తన చదవుకుందాం. 80వ కీర్తన, ఆసాపు కీర్తన, ప్రధాన గాయకునికి ఆసాపు కీర్తన ఇది కూడా. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము. ఎఫ్రాయిము, బెన్యామీను, మనస్సే అని వారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొల్పి మమ్మును రక్షింపుము. దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నీ ప్రజల మనవి ఆలకింపుము. నీవెన్నాళ్ళు నీ కోపము పోగరాజేసుకుందువు? కన్నీళ్లు వారికి ఆహారంగా ఇచ్చుచున్నావు, విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానంగా ఇచ్చుచున్నావు. మా పొరుగు వారికి మమ్ము కలహకారకంగా చేయుచున్నాము. మా పొరుగు వారికి మమ్ము కలహకారణముగా చేయుచున్నావు. ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మును అపహాస్యం చేయుచున్నారు. సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము. నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి, దానికి తగిన స్థలము స్థిరపరిచితివి. దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను. దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. త్రోవను నడుచువారందరూ దాన్ని తెంచివేయునట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవెలా పాడు చేసితివి? అడవి పంది దాన్ని పెకలించుచున్నది, పొలములలోని పశువులు దాన్ని తినివేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు దేవా, సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశంలో నుండి మరలా చూడుము, నీ ద్రాక్షావల్లిని దృష్టించుము, నీ కుడిచేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మను కాయుము. అది అగ్నిచేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. నీ కోపదృష్టి వలన జనులు నశించుచున్నారు. నీ కుడి చేతి మనుషుడికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము. నీవు మమ్మను బ్రతికింపుము, అప్పుడు నీ నామమును బట్టియే మేము మొరపెట్టుదుము. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్ము రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. ఆమేన్. దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు కదా. దేవుడు విత్తిన ఈ మొక్కనే దాన్ని శత్రువు వచ్చి దాన్ని పెకిలిస్తుంది, దాన్ని నాశనం చేస్తున్నారంటే మనుషులు, దేవుడు నిర్ణయించుకున్న మనుషుల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారి శత్రువులు వారిని వచ్చి ఇబ్బందులు పెడుతున్నప్పుడు దేవుడు ఎందుకు నెమ్మదిగా ఉన్నావు, నువ్వెందుకు వారిపైన నీ పరాక్రమం చూపించట్లేదు అన్నట్టుగా ఈ ఆసాపు కీర్తనలు రాస్తున్నాయన్నమాట.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, మా పక్షముగా. ఏమో మర్చిపోయాను, sorry. Thank you for this video.